అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డికి డబ్బు అంటే ఎందుకు అంత ప్రేమ అర్థం కావట్లేదండి మామూలుగా దోచేలా లిక్కర్లో మనం రెండు రోజుల క్రితం కూడా చూసాం వీడియోలో దాదాపు పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు కదా అయితే ఇప్పుడు ఇది ఒక వీడియో అనమాట ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు వెంకటేష్ నాయుడు అని చెప్పేసి అని ఇదే లిక్కర్ కేసులో ఏ థర్టీ ఫోర్గా ఉన్నాడు అనుకోండి ఇతను ఇతన్ని లాస్ట్ టైం బెంగళూరులో అరెస్ట్ చేశారు ఇతన్ని అయితే అతను ఫోన్ నుంచి రికవరీ చేసిన ఒక వీడియో మాట దాదాపు వస్తున్న వార్తల ప్రకారం ఈ సొమ్మంతా కూడా ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఒకసారి వాళ్ళు ఎలా డబ్బులు లెక్కేస్తున్నారో చూపిస్తే చూడండి ఎక్కడ చూసినా డబ్బేనండి సరిపోదు ఏదే సరిపోతు చూసారా నోట్ల కట్టలు ఏకంగా ఎంత ఎత్తి పేర్చారో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బో భయంకరంగా మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచేసారో తెలియదు కానీ ఎక్కడ దొరికినా ఎక్కడ చూసినా కోట్ల రూపాయలే కనబడుతున్నాయండి ఎక్కడ చూసినా కోట్లే మొన్న పదకొండు కోట్లు ఇప్పుడు వస్తున్న వార్త ప్రకారం ఇది ఒక ముప్పై ఐదు కోట్లు వేసుకోండి మరి దీన్ని ఏమంటారు అసలు మళ్ళీ ఏమైనా కవర్ చేస్తారు ఇప్పుడు మొన్న అంటే ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశారు శంషాబాద్లో దొరికిన పదకొండు కోట్ల రూపాయలకి ఇవాళ పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి చేత మా సాక్షులు ఈశ్వర్ గారి చేత ఇంకొంతమంది పోరంబోకు మేధావుల చేత రకరకాల కథనాలన్నింటినీ కూడా మనం చెప్పించాం కదా అది ఎవరిదో డబ్బు ఎవరో ఫామ్ హౌస్లో దొరికింది దానికి ఎలాగే సంబంధం ఏముంది రాజకిసిరెడ్డి పిటిషన్ ఏ ఇదిగో ఇక్కడ స్వయంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడే కాను వెంకటేష్ నాయుడు ఈ వర్షను కదా ఈ కనబడే వ్యక్తి కాదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనుచరుడు కాదా మరి ఇంత స్పష్టంగా ఆధారాలతో దొరికేస్తుంటే ఒక పక్కన మాకు సంబంధం లేదు మేము శుద్ధపోసలమే మేము అమాయకులమి ఎడిటింగ్ చేశారు ఏ వీడియో ఆ నోట్ల మీద ఉన్న నెంబర్లు రాయండి ఏ అప్ప అబ్బర ఎవడే చెప్తున్నారని అడుగుతున్నాను ఆ పొనవుల సుధాకర్ అడిచేది మాట్లాడిపించారు ఇందాక అవి ఎంత పిచ్చితనంగా మాట్లాడుతున్నాడంటే అంటే రాజకీయ రెడ్డి పీచేషన్ వేసాడు ఆ నోట్ల కట్టల మీద ఉన్న నెంబర్లు రాయమన్నారు దొరికిన తర్వాత దొంగ ఎప్పుడు నేను దోచేసానని చెప్పడు ఎవడైనా కానీ నేను తినలేదని చెప్తాడు నేను దోయలేదని చెప్తాడు నేను దొంగతనం చేయలేదని చెప్తాడు మీరు కూడా చెప్పేది అదే ఇన్ని ఆధారాలు స్పష్టంగా కళ్ళ ముందు కనబడుతున్నా సరే మళ్ళీ మళ్ళీ కవర్ చేసే ప్రయత్నం మా కషాయిగా అయితే చెప్పుగా అవసరం లేదు దిగజారుడు ధనానికి నిలువెత్తు రూపం అలాడైతే జనసెట్ అయిపోయి మాకు వాళ్ళకే అర్థం కాదు దానికి కూడా ఏదో ఒక కవర్ చేసే ప్రయత్నం చేసుకోవచ్చు ఎవడో డబ్బు ఎక్కడో దొరికితే వీళ్ళకి సంబంధం ఏంటి అని చెప్పేసి అంటే ఏది జరిగినా సరే వీళ్ళందరిని పిలిచి బాబు ఇదిగో అమ్మ ఆధారాలు అని చెప్పేసి అని ముందు ఈ బోగ్గాలి చూపించి ఆ తర్వాత చెప్పాలా ఆ తర్వాత కేసులు పెడతారా మరే ఈ వ్యక్తి ఎవరో తెలియదు అంటారు ఎప్పుడే పొద్దుట ఈ వెంకటేష్ నాయుడు ఎవరో తెలియదంటారా అసలు చివరికి మాకు సంబంధం లేదంటారా అసలు ఈ డబ్బులే కాదంటారా మరి ఎవరు మాట్లాడతారు ఈ రోజున నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పరారైపోతాడు ఇదొద్దు కనబడ్డ వీళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడానికి గల కారణం కూడా ఇదే డైవర్ట్ చేయడానికి నేను మేము మొదటి నుంచి చెప్పేది ఏంటంటే లెక్కర్ స్కామ్ ఏదైతే బయటకు వచ్చిందో ఒకరినొకరిని అరెస్ట్ చేయడం మొదలు పెట్టారో కాదని మీరు బాగా గమనించండి మొదటి ఆరు నెలలు ఎవ్వరూ మాట్లాడాల ప్రభుత్వం గురించి కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ ఎవరు మాట్లాడాలా ఎవరు బయటకు కూడా రాలా రోజా లాంటి వ్యక్తులైతే నిన్నమొన్నటి వరకు బయటకు కూడా రాలా ఎప్పుడైతే మెల్లిగా రాజకేశరిరెడ్డిని అరెస్ట్ అయ్యారో అప్పటి నుంచి మెల్లిగా బయటికి రావడం మొదలుపెట్టారు బయటికి రావడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా విమర్శించడం మొదలు పెట్టారు పెంచపరుస్తూ మాట్లాడడం మొదలుపెట్టారు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు రాజకేసిరెడ్డి చివిరెడ్డి భాస్కర్ రెడ్డి మిథున్ రెడ్డి మిథున్ రెడ్డిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాస్త మించినాయండి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు దేనికి అంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయాలి అనుచిత వ్యాఖ్యలు చేసో రెచ్చగొట్టో అల్లర్లు సృష్టించో లేదంటే ఒకరిని చంపేసో ఏదో రకంగా ఇది ప్రజల్లోకి వెళ్ళకూడదు ఈ లెక్కరిస్కామ్మనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళవకూడదు మనం ఎలాగైనా సరే అడ్డుకోవాలి అడ్డుకోవాలంటే మన దగ్గర ఉన్నది ఒకటే ఒక మార్గం మన నోటికి పని చెప్పడం అందుకే చూడండి ఈ మధ్యకాలంలో ఎవరు మాట్లాడినా ఆ రీతిని రెచ్చిపోతున్న దానికి కారణం కూడా అది మన జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా నేను సాక్షిలో కొంతమంది మేధావులు తీసుకొచ్చి మాట్లాడిపించినా వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు మాట్లాడినా ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలన్నింటినీ కూడా ఈ లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికి మాత్రమే మీరు ఎంత డైవర్ట్ చేసినా ఎన్ని రకాలుగా రెచ్చగొట్టినా ఇక్కడ రెచ్చిపోవడానికి ఎవరు పిచ్చో వాళ్ళు ఎవరు లేరు మీరు దోచేసిన దానికి సమాధానం చెప్పండి అడిగేది ఒకటే క్వశ్చన్ కదా ఏమైనా ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు ఎన్ని ఆరోపణలు వస్తున్నాయి ఎన్ని సాక్ష్యాలు బయటపడుతున్నాయి కోర్టులు కూడా బెయిల్ ఇవ్వడానికి ఒక పక్క నిరాకరిస్తున్నాయి ఎవరికి బయలుదేవలేదు ఇప్పటి వరకు ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఏ ఒక్కరో బెయిల్ మీద బయటికి రాలేదు పక్కా ఆధారాలతో కోర్టుకు సమర్పిస్తున్నారు సిట్ అధికారులు మరి మీరు స్పందించడానికి ఏమైంది అని అడుగుతున్నా ఇంకా నమ్మట్లేదు ఇంకా ఇది అసత్యం అక్రమ కేసులు అంటే మరి మిమ్మల్ని మనుషులు అనాలా పశువులు అనాలా నోట్ల కట్టలతోంటే చూస్తుంటే వేస్తుందండి రాష్ట్రాన్ని దోచేశారు అనే పదం కూడా చాలా చిన్న పదం ఏమో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఐదేళ్ళు దోచేసారని చెప్పిన వాళ్ళు ఒక రకంగా తినేసాడు దొరికిన కాడకి మామూలుగా మధ్యలో కావచ్చు ఇసుకలో కావచ్చు ఇవి ఈ రకంగా తినేసారనమాట వేల కోట్ల రూపాయలు తన నాయకుల చేత హవాల రూపంలో తెప్పించుకున్నాడా దాచేయడా తరలిం చేసేయడా విదేశాల్లో పెట్టుబడి పెట్టేడా ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్ళాడు తెలియదు కానీ లిక్కర్లో అయితే ఈజీగా దోచేసాడు అండి మళ్ళీ రేపు నుంచి మొదలు పెడతారు చూడండి ప్రభుత్వమే అమ్మింది కదా అందులో స్కామ్ ఎక్కడితే అంటారా నేను చెప్పేది అయితే మద్యం ప్రభుత్వం అమ్మింది కాదని అట్లా కానీ వంద రూపాయలు ఉన్న మందిని రెండు వందలకి మూడు వందలకి అమ్మారు మీరు అక్కడ ప్రభుత్వానికి లెక్కల్లో చూపించింది వంద రూపాయలే మిగిలిన రెండు వందల రూపాయలు ఇగో ఇలాగ దోవ చేశారనమాట మీ బినామీ చేతిలోకి పక్క పైగా కొన్ని అపార్ట్మెంట్లు అన్నమాట కొన్ని అపార్ట్మెంట్లు తీసుకుని అపార్ట్మెంట్లో డబ్బులు తాగడానికి కేవలం డబ్బులు తాయడానికి ఒక ఏడు ఎనిమిది అపార్ట్మెంట్లు తీసుకున్నారండి డబ్బులు దాయడానికి మనుషులు ఉండడానికి కాదు ఓన్లీ డబ్బులు తేయడానికి అటపెట్టలో డబ్బులు తేయడానికి ఫ్లాట్లు ఫ్లాట్లు కొనుగోలు చేసి తీసుకున్నాను మరి ఇది ఇంత పెద్ద స్కామ్ మరి నిస్సిగ్గుగా మాట్లాడతారట మీరు నాకు అర్థం కావట్లే సరే వైసీపీ నాయకుల కంటే ఎలాగో సిగ్గులేదు జర్నలిస్టులు చెప్పుకున్న కొంతమంది మేత మరి మీ బతుకు ఏంటో నాకు అర్థం కావట్లా మీ బుద్ధి అంతా లేదంటే అదొక బతుకో నాకు అర్థం కావట్లేదు కనీసం మనం మాట్లాడేటప్పుడు ఇన్ని వాస్తవాలు కనబడుతున్నా సరే మన కాస్త కవర్ చేయడానికి సిగ్గు అనిపించాలి తప్పు అని తెలిసి కూడా తప్పు కాదు అని మాట్లాడుతున్నారంటే మీరు మనుషులు కాదు చూద్దాం జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు రేపు నుంచి వైసీపీ నాయకులు ఏమైనా ప్రచారం చేస్తారో మళ్ళీ యథావిధిగా మాకు సంబంధం లేదంటారా లేదంటే ఇంకాస్త బూతులు పెంచి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వ్యక్తిగతంగా విమర్శిస్తే ఈ లెక్కర్ స్కేమ్ డ్రైవర్తో వద్దని చెప్పేసి బూతులు మాట్లాడతారా లేదంటే అప్పట్లాగే ఏరియానో ఇంకోటనో ఇంకోటనో కవర్ చేస్తారో రేపు నుంచి తెలుసు చూద్దాం ఒకసారి